నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల ఫలితాలపై సీఎం వైఎస్ జగన్ తొలిసారి స్పందించారు. ఏపీలో మరొకసారి వైసీపీ ప్రభంజనం ఖాయమని, మళ్లీ తాము అధికారంలోకి రాబోతున్నట్లు సీఎం జగన్ ధీమా వ్యక్తం చేశారు. ప్రశాంత్ కిషోర్ కూడా ఊహించలేని సీట్లు తాము సాధించబోతున్నామని వైఎస్ జగన్ పేర్కొన్నారు. ఐపాక్ కార్యాలయంలో సీఎం వైఎస్ జగన్ మాట్లాడారు. ఏపీలో మరొకసారి వైసీపీ ప్రభంజనం ఖాయమని, మేం మళ్లీ అధికారంలోకి వస్తున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు, ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలిచాం. ఈసారి అంతకంటే ఎక్కువ సీట్లు గెలుస్తాం. జూన్ నాలుగున రాబోయే ఏపీ ఫలితాలు చూసి దేశం షాక్ అవుతుంది. ఫలితాల తర్వాత దేశం మొత్తం ఏపీ వైపే చూస్తుంది. రానున్న రోజుల్లో ఈ ప్రయాణం ఇలాగే కొనసాగుతుందని తెలిపారు. గురువారం మధ్యాహ్నం బెంచ్ సర్కిల్లో ఉన్న Indian Political Action Committee I PAC ప్రతినిధులతో సీఎం వైఎస్ జగన్ మాట్లాడారు. సుమారు ఇరవై ఐదు నిమిషాల పాటు ఐపాక్ కార్యాలయంలో సీఎం జగన్ ఉన్నారు. ఏపీ అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ కోసం పొలిటికల్ కన్సల్టెన్సీగా ఐపాక్ పనిచేసిన సంగతి తెలిసిందే. ఎన్నికల్లో తమ పార్టీ కోసం పనిచేసినందుకు ఐపాక్ ప్రతినిధులకి సీఎం కృతజ్ఞతలు తెలిపారు.
Inspires many of us, popularly known as Jagananna.
Probably down the line on June fourth, if uh, on the day that results would be coming out, I promise that this results would ensure that the whole country would stand up and look towards Andhra Pradesh. In fact, uh, when someone told me last time itself was one fifty-one, last time out of one seventy-five, one fifty-one itself is a tall number.
When someone told me twenty-two out of twenty-five itself is a small, is a tall number. This time, we're going to beat that record. We would get, we would surpass one fifty-one, we would surpass twenty-two.
పదమూడో తేదీ అయిపోయిందని, జూన్ నాలుగో తేదీ మిగిలే ఉందని వైసీపీకి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. జూన్ నాలుగో తేదీన ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూద్దామని తెలిపారు. ఏపీలో తాము అధికారంలోకి రాబోతున్నామని, కడపలో మెజారిటీ సీట్లు టీడీపీకి రాబోతున్నాయని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ నేతలు కంట్రోల్లో ఉండాలని, ఓ చెంప మీద కొడితే రెండో చెంప చూపడానికి తామేం గాంధీ మహాత్ములం కాదని సోమిరెడ్డి హెచ్చరించారు. సోమిరెడ్డి మాట్లాడుతూ ఈ ఎన్నిక అహంకారానికి ఆత్మగౌరవానికి మధ్య జరిగింది. ప్రజలు ఓటేయడానికి వెయిట్ చేశారు. మొదటి విడతలో ఎన్నికలు రాలేదని బాధపడ్డాం. మేము అధికారంలోకి రాబోతున్నాం. కడపలో మెజారిటీ సీట్లు టీడీపీకి రాబోతున్నాయి. నెల్లూరులో పదికి పది స్థానాలు రాబోతున్నాయి. సొంత చెల్లెల్ని రాజకీయంగా చంపేశావు. తల్లిని విశాఖలో పోటీ చేయించి ఓడగొట్టావు. తల్లి చెల్లికి ఓ రాజ్యసభ ఇవ్వలేకపోయావని సీఎంను విమర్శించారు.
నిన్న మే పదమూడో తేదీ జరిగిన సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో స్ట్రైట్గా చెప్పాలంటే అహంకారానికి ఆత్మగౌరవానికి మధ్య జరిగింది. ఈ ఐదేళ్ళు అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ని జగన్మోహన్ రెడ్డి అరాచక ఆంధ్రప్రదేశ్గా చేసేసాడు. చట్టాలని ఆయన కాళ్ళ కింద నలిపేసేసాడు. ఐఏఎస్ని ఐపీఎస్ని ఆయన కూలీల కింద మార్చేసుకున్నాడు. శాసనసభలో, నిండు శాసనసభలో, రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న చట్టసభలో శాసనసభ్యులు అందరు కలిసి ఏవైతే బడ్జెట్ సెషన్స్లో నిర్ణయాలు తీసుకుంటారో, అలికేషన్స్ చేస్తారో వాటన్నిటినీ చెత్తబుట్టలో వేసాడు. ఒక చట్ట సభ నిర్ణయాలకి విలువ లేదు, వ్యవస్థలకి విలువ లేదు, ప్రజాస్వామ్యానికే గొడ్డలు పెట్టు. ఎప్పుడో లాంగ్ టైం బ్యాక్ బీహార్ రాష్ట్రం రెండు మూడు దశాబ్దాల క్రితం బీహార్ రాష్ట్రం ఎట్టుండిందో ఆ పరిస్థితి ఈరోజు వచ్చింది ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణలు అంటే ఆంధ్రప్రదేశ్, ఈరోజు అరాచక ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అంటే ఇతర రాష్ట్రాల్లో గౌరవం. గతంలో ఎంతమంది చీఫ్ మినిస్టర్స్ ఉన్నా ఇటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు బయట రాష్ట్రాల్లో, బయట దేశాల్లో ఆంధ్రప్రదేశ్ అంటే తలదించుకోవాల్సిన పరిస్థితి చేశారు. ఇప్పుడు ఇక్కడ ఎందుకు ఎలక్షన్ అయిన తర్వాత ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్ మీకు? ఈ దాడులేంటి, ఈ దుర్మార్గాలు ఏంటి? ఆఖరాన ఎలక్షన్ కమిషన్ డీజీపీని, చీఫ్ సెక్రటరీని పిలిచి మందలించాల్సిన పోస్ట్ ఎలక్షన్స్ దాడుల మీద ఇటువంటిది ఎప్పుడన్నా చరిత్రలో జరిగిందా? ఏ రాష్ట్రంలో అయినా జరిగిందా? మీ మీద మీ మీద వ్యతిరేకత కట్టలు తెంచుకొని ఐదు సంవత్సరాలు సప్రెషన్లో పెట్టారు, గొంతెత్తనీయకుండా అరాచకాలు చేశారు. మీరు, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, వాళ్ళు వెనకుండే గూండాలు ఈరోజు క కట్టలు తెంచుకొని వచ్చి ఓట్లేశారు. దాన్ని కూడా వచ్చుకోలేకుండా మీ షాడో ఛానల్ ఆయన ఆయన సీఈఓనా, ఆయన మేనేజింగ్ డైరెక్టరా, పార్ట్నరో తెలియదు. ఆయన ఆయన ఆడ పోలింగ్ అయిపోతుంది, సాయంత్రం టీవీ.
సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియను ఎన్నికల సంఘం జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం పగడ్బందీగా ఏర్పాట్లు చేపట్టాలని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఎం వేణుగోపాల్ రెడ్డి రిటర్నింగ్ అధికారిని సూచించారు. గురువారం కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఎం వేణుగోపాల్ రెడ్డి, మంగళగిరి నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి మరియు సంయుక్త collector G Rajakumari, Tenali sub collector Prakar Jain, Guntur నగరపాలక సంస్థ కమిషనర్ కీర్తి చేకూరితో కలిసి ఓట్ల లెక్కింపు ఏర్పాట్లపై రిటర్నింగ్ అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఎం వేణుగోపాల్ రెడ్డి మాట్లాడారు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా కేటాయించిన భవనాల్లో కౌంటింగ్ కి సంబంధించి టేబుళ్లు, బ్యారికేడ్లు, సీసీ కెమెరాల ఏర్పాటుకి అవసరమైన ఇతర సౌకర్యాలను సంబంధించి రిటర్నింగ్ అధికారులు నిరంతరం పరిశీలించి వెంటనే పూర్తి చేయాలని తెలిపారు. ఈ సమావేశంలో assistant collector trainee Pawar Swapnil Jagannath, జిల్లా రెవెన్యూ అధికారి పెద్దిరోజా, ప్రత్తిపాడు రిటర్నింగ్ అధికారి ఆర్ డిఓపి శ్రీకర్, తాడికొండ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు గంగరాజు, పొన్నూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి మరియు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ లక్ష్మీకుమారి, పశ్చిమ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి మరియు జీఎంసీ అదనపు commissioner K Rajyalakshmi, deputy collector trainee K Swathi పాల్గొన్నారు. ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి హడావుడి చేసి ఎన్నికల లబ్ధిదారులకు పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు వెంటనే చెల్లించడానికి ప్రయత్నించారని ఎన్నికల సంఘం ఎన్నికల అనంతరం లబ్ధిదారులకు పంపిణీ చేయడానికి ఆదేశించిన ఇప్పటి వరకు ఆ వైపు దృష్టి మళ్లించలేదని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంయుక్త కార్యదర్శి వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. గుంటూరులో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ప్రసంగించారు. దాదాపు ఎనభై రెండు శాతం ఓటింగ్ జరగడం ఆంధ్రప్రదేశ్లో మొదటిసారి అని, దేశవ్యాప్తంగా ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో అత్యధిక ఓటింగ్ శాతం ఆంధ్రప్రదేశ్లో జరిగిందని వివరించారు. ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ శాతం పెరగడానికి, ప్రధానంగా పట్టణ ఓటింగ్ శాతం పెరగడానికి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆరు నెలలుగా చేసిన కృషి ఫలించిందని తెలిపారు. సదస్సులు, రౌండ్ టేబుల్ సమావేశాలు, కళా యాత్రలు ద్వారా ఓటర్లను జాగృతులు చేశామని తెలిపారు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆంధ్రప్రదేశ్లోని పౌర సంస్థలు, ప్రజా సంఘాలు, మేధావులను కలుపుకొని బలమైన పౌర వేదికను నిర్మిస్తారని తెలియజేశారు. ఈ సమావేశంలో ఏపీ ఎన్నికల నిఘా వేదిక గుంటూరు జిల్లా కార్యదర్శి P V Mallikarjunarao, professor N Aravind, అధ్యక్షులు centre for social psychology doctor Pratyusha Subbarao, ప్రముఖ సైకాలజిస్టు బత్తుల కృష్ణయ్య, స్టెప్ అధ్యక్షులు పాల్గొన్నారు.
సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ గత ఆరు నెలలుగా ఆంధ్రప్రదేశ్లో సదస్సులు, కళాయాత్రలు, చర్చాగోష్ఠులు, రౌండ్ టేబుల్ సమావేశాలు, ప్రెస్ మీట్స్ ఇలాంటి రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడం కోసం, ముఖ్యంగా పట్టణ ప్రాంతంలో ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడం కోసం కృషి చేసింది. ఆ కృషి ఫలించింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అత్యధిక ఎన్నికల అత్యధిక ఓటింగ్ శాతం జరిగిన రాష్ట్రంగా మారింది. ఎనభై రెండు శాతానికి ఓటింగ్ శాతం చేరి చేరడం జరిగింది. పట్టణ ప్రాంతంలో కూడా మూడు శాతం ఓటింగ్ గతం కన్నా పెరిగింది. ఇది మంచి పరిణామంగా భావిస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఓటర్లు మార్పును కోరుకున్నారు, అభివృద్ధిని కోరుకున్నారు, సమర్థమైన నాయకత్వాన్ని కోరుకున్నారు, సమాజంలో నిరుద్యోగిత పోవాలని కోరుకున్నారు. ప్రస్తుతం ఉన్న అనేక సమస్యలు, పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ఆర్థిక అసమానతలు కావచ్చు, ప్రాంతీయ అసమానతలు కావచ్చు, పరిశ్రమలు రాకపోవడం కావచ్చు, పెట్టుబడులు రాకపోవడం కావచ్చు, ఇలాంటి అనేక సమస్యల మీద స్పందించడం జరిగింది. దాని ఫలితమే పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొనటం. ఎన్నికల సందర్భంలో రాష్ట్ర చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఎంతో గట్టిగా ప్రయత్నించారు. పేద ప్రజలకి, లబ్ధిదారులకి పద్నాలుగు వేల నూట ఐదు కోట్ల రూపాయలు ఎన్నికలకు రెండు మూడు రోజుల ముందే వారి అకౌంట్లో వేయాలని, చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న ఆ స్కీమ్స్ ఆ లబ్ధిదారులకి ఆ అమౌంట్ చెందాలని తపన పడ్డాడు. కానీ ఎన్నికల కమిషన్ ఇప్పుడు ఎన్నికల సందర్భంగా అలా ఇస్తే ఓటర్లు ప్రభావితం అయ్యే అవకాశం ఉంది, ఎన్నికలైన మరుసటి రోజు మీరు ఇవ్వచ్చు, అభ్యంతరం లేదని ఆదేశించింది. కానీ ఇప్పుడు ఎన్నికలు జరిగి మూడు రోజులు అయింది. ఇప్పటి వరకు ఆ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు లబ్ధిదారులకు ఇవ్వాలనే ప్రయత్నం కానీ, ఆ ఆలోచన కానీ, ఆ రకంగా ఫైలు మూవ్ కావటం కానీ జరగలేదు. దాదాపు ఏప్రిల్ నుంచి ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వ ఆదాయం కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు కానీ, చేసిన అప్పులు కానీ, ఇవన్నీ ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇంత డబ్బు సమకూరిన తర్వాత కూడా వారు కేటాయించిన పద్నాలుగు వేల నూట ఐదు కోట్ల రూపాయలు వారి అకౌంట్లో వేయడానికి ఎందుకు జాప్యం చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఆ జాప్యం ఆపి వెంటనే లబ్ధిదారులకి మేలు చేకూర్చాలని సిఎఫ్డి కోరుతూ ఉంది. సిఎఫ్డి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో అన్ని పౌర సంస్థల్ని, అన్ని ప్రజా సంఘాలని, నిస్వార్థంగా పనిచేసే అనేక మంది మేధావుల్ని అందరినీ కలుపుకొని ఒక ఐక్యంగా ఒక బలమైన పౌర పౌరవేదికని నిర్మించడానికి కృషి చేస్తాం. ఎన్నికల అనంతరం తాడిపత్రి,
రాయపూడి నుంచి ఇబ్రహీంపట్నం వస్తూ ఉండగా ఇసుక మేత తగలటంతో నది మధ్యలో ఆగిపోయిన లాంచీ. సమాచారం అందుకున్న ఇబ్రహీంపట్నం సీఐ స్థానిక పడవలతో ప్రయాణికుల్ని ఒడ్డుకు చేర్చారు. సురక్షితంగా ఒడ్డుకు చేరిన సుమారు ఇరవై ఏడు మంది ప్రయాణికులు గంటసేపు నది మధ్యలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గిలగిలలాడిన ప్రయాణికులు.
బళ్ళు ఉన్నాయి, బళ్ళు వదిలేయొచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు.
ఇగో నేను చెబుతున్నాడు ఎట్లా పడతాయంట బళ్ళు.
ఓకే.
నుంచి
లోగో రగ్బా. అన్న కొంచెం పక్కన తప్పుకో అన్న కొంచెం. పండిందమ్మా అక్కడ ఏమైంది?
పడ్డారా? ఇబ్బంది ఏం కాదుగా, బాగానే
ఆ.
ఇటండి రండి, ఇటండి రండి, ఇటురామా.
ఆ. కొంచెం జరుగు సీను.
ఈ కృష్ణా రివర్ దగ్గర ఇబ్రహీంపట్నం ఫెర్రీ దగ్గర మనకి ఒక సుమారు ఒక ఇరవై మంది బోట్లో నదిలో మధ్యలో ఇరుక్కుని కాల్ వచ్చింది. దాని మీద రావడం ఇమీడియట్గా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళతోటి మనం మాట్లాడి ఇమీడియట్గా రెండు బోట్లు మన కానిస్టేబుల్స్ని ఇచ్చి ఇమీడియట్గా లైఫ్ జాకెట్స్ తోటి అక్కడికి పంపించడం జరిగింది వాళ్ళ దగ్గరికి. ఈ మధ్యలో మనం ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా ఇంటిమేట్ జరిగాము. మంగళగిరి వాళ్ళు కూడా బయలుదేరారు. ఈలో ఫిషర్మెన్ రెగ్యులర్గా తిరిగేవాళ్ళు వీళ్ళు బోటు తోటి రెండు మోటార్ బోట్లతోటి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఈ బోట్లోకి ఎక్కించుకొని ఒడ్డుకి తీసుకురావడం జరిగింది. టోటల్గా థర్టీ టూ ఉన్నారు, అందరూ సేఫ్గానే ఉన్నారు. ఒక వన్ అవర్ వరకు వాళ్ళు అందులో వెయిట్ చేశారు.
సార్, ప- పడవలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఎవరైనా మీకు ఫోన్ చేశారని చెబుతున్నారు, మీకు చేశారండి డైరెక్ట్గా?
నాకు చేశాడు, ఫోన్ చేశారు.
మీరు వే- మీరు వెంటనే స్పందించారండి దాన్ని?
వెంటనే స్పందించి మనం ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ వాళ్ళ సపోర్ట్తో రెండు మరో మోటార్ బోట్లు మన స్టాఫ్ నుంచి పంపించడం జరిగింది.
లాంచీ ఆగిపోవటానికి కారణాలు ఏమైనా ఉన్నాయా సార్?
లాంచ్ నిలిచి నిలిచిపోవడానికి కారణాలు ఏమన్నా తెలిసిందండి?
అది ఇసుక మ్యాట ఎక్కువ ఉంది, వాటర్ లెవెల్ తగ్గింది, ఇసుక మ్యాట ఎక్కువ ఉండడం వల్ల ఇసుక తగిలి ఆగింది అన్నారు.
తెలిసినాయా?
అది ఇంకా పూర్తి స్థాయిలో వెరిఫై చేస్తారు.
ఇంకో లాంచీ కూడా ఆగిందని చెప్పి అన్నారు సార్.
అది వాళ్ళకి తీసుకురావడానికి ఇంకో లాంచ్ వెళ్ళిందంట, అది కూడా ఈ ఇసుక మ్యాట ఎక్కువడం వల్ల అది కూడా ఆగిపోయింది.
అది వేసుకొస్తున్నారు, అది బాగానే ఉందంట, పని చేస్తుందంట.
అందుకని మనం వేరే సపరేట్ మోటార్ బోట్ని పంపించాం.
Right sir.
Okay, thank you sir.